Kusumahara Kusumahara. కుసుమమ్మ పుట్టినరోజు సందర్భంగా ఈ పాట పాడదలుచుకున్నానండి. దీన్ని రచించిన వారు పూజ్య శ్రీమతి పసుమర్తి వరలక్ష్మి గారు. కుసుమాంబ పుట్టినరోజు వేడుక చేద్దామా, చంద్రావళి ముద్దుల పట్టికి హారతులిద్దామా. కుసుమాంబ పుట్టినరోజు వేడుక చేద్దామా, చంద్రావళి ముద్దుల పట్టికి హారతులిద్దామా. పువ్వులతోడ అలంకరించి భక్తులందరూ ఆనందముగా కుసుమాంబ పుట్టినరోజు వేడుక చేద్దామా, చంద్రావళి ముద్దుల పట్టికి హారతులిద్దామా. బంగారు బొమ్మలాగా ముస్తాబు చేసి, రతనాల బొమ్మలాగా సింగారము చేసి, కుసుమా కిషోరి అనగా సిగ్గుమొగ్గలై నవ్వునులే. కుసుమాంబ పుట్టినరోజు వేడుక చేద్దామా, చంద్రావళి ముద్దుల పట్టికి హారతులిద్దామా. పిండి వంటలు తయారు చేసి ప్రేమగా పెడదామా, పిండి వంటలు తయారు చేసి ప్రేమగా పెడదామా. మనసు అర్పణ చేసి మదిలోనే కోవెల కడదామా, మల్లెలు జాజులు ఆసనమ్ముపై కూర్చోబెడదామా. కుసుమాంబ పుట్టినరోజు వేడుక చేద్దామా, చంద్రావళి ముద్దుల పటికి హారతులిద్దామా. మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా, భోగి పండ్లను పోసి శ్రీచందనమలరించి మహారాణి కుసుమ కిషోరికి హారతులిద్దామా. మహారాణి కుసుమ కిషోరికి హారతులిద్దామా. కుసుమాంబ పుట్టినరోజు వేడుక చేద్దామా, చంద్రావళి ముద్దుల పట్టికి హారతులిద్దామా. చంద్రావళి ముద్దుల పట్టికి హారతులిద్దామా, హారతులిద్దామా.